మన అభిరుచిలో ఒక ఇంట్రెస్టింగ్ సెగ్మెంట్ ఉంది శ్రీవాణి, చెప్పనా?
నాకు చాలా ఇష్టం. అదేనా?
అదే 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 చూసారా, వాళ్ళందరూ కూడా వెయిటింగ్.
ఏది?
అంటే రాజుగారు కార్వింగ్ ఎప్పుడు కూడా టీవీలో చూసి నేర్చుకుంటూ ఉంటారు కదా. ఈరోజు మీరందరూ కూడా లైవ్గా చక్కగా రాజుగారు చేసే కార్వింగ్ చూడొచ్చు అనమాట. ఓకే రాజుగారు రెడీయా?
ఓకే అండి. సో ఇక్కడ మస్క్ మెలన్ తీసుకున్నాను, అలాగే సొరకాయ.
ఓకే.
సో వీటితో స్వాన్ చేస్తున్నాను.
ఓ Swan.
ఓ
so ముందుగా బేస్ కట్ చేసుకోవాలండి.
ఓకే
ఓకే, సో ఇవి మనకు దీంట్లో మనకు వింగ్స్ వస్తాయి. సో ఇలా రెండు సగాలుగా కట్ చేసుకున్నాం. వీటి ఎడ్జెస్ కొంచెం జిగ్జాగ్గా కట్ చేసుకోవాలి.
okay
okay
okay, ఇలా. ఓకే, so ఈ మధ్యలో కొంచెం ట్రిమ్ చేసి తీసేస్తున్నాను.
okay
సో దీంట్లో మనం అలా రౌండ్ రౌండ్ స్లైసెస్లో మనం ఓపెన్ చేసుకుంటాం.
okay okay
okay
okay, ఇక్కడ ఫస్ట్ టియర్ షేప్లో తీస్తున్నాను అండి. సో కొద్ది కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అలా సైజుని బట్టి మనకు ఎన్ని వీలైతే అన్ని స్లైసెస్ మనం ఓపెన్ చేసుకోవాలి.
okay.
okay
రాజుగారు ఇది వాటర్ మెలన్తో కూడా చేసుకోవచ్చా లేకపోతే ఓన్లీ మస్క్ మెలన్తోనేనా?
మస్క్ మెలన్ లేదా పపాయ
పపాయ.
okay
లేదా పంకిన్లో కూడా వస్తుంది.
oh
ఓకే
ఓకే అండి. ఓకే, ఇక్కడ వరకు ఓపెన్ చేశాను.
okay
వీటిని మళ్ళీ మనం అరేంజ్ చేసుకుంటున్నాం. దీన్ని మనం ఇక్కడ ఉన్న ప్లేస్లోంచి కాస్త ఇలా పక్కకు జరిపేసి ఇక్కడ టూత్ పిక్స్తో ఫిక్స్ చేయాలి.
okay
okay
okay అండి.
ఓకే
సో రెండోది కూడా ఇంకాస్త దీన్ని కూడా అలా ముందుకు జరిపేసి
oh wow
so ఇలా మనకి ఇలా పైకి
yes
shape.
లేసినట్టుగా వస్తుంది టైల్. సో ఇక్కడ నెక్ వచ్చేస్తుంది. సో ఇక్కడ కొంచెం ఇది హైట్గా ఉంది కాబట్టి కొంచెం ట్రిమ్ చేసి లెవెల్గా చేస్తున్నాను.
Okay
so ఇక్కడ కొంచెం ఈ బెండ్ ఉన్నది తీసుకున్నానండి నేను నెక్ ఇది. సో ఇక్కడ మనకి ఏ హైట్లో కావాలో చూసుకొని కొంచెం క్రాస్గా.
ఓకే
ఓకే, సో ఇది ఇక్కడ కరెక్ట్గా వస్తుంది.
yes
ఓకే
సో ఇక్కడ కూడా కొంచెం ట్రిమ్ చేసేద్దాం. ఓకే అండి.
okay
okay
so దీనికంటే ముందుగా మనం ముందుగా వింగ్స్ కట్ చేసుకున్నాం కదా, so అవి ఇక్కడ అరేంజ్ చేసేసాను.
yes
okay
okay, రెండు వైపులా వీటిపై నుండి ఇది
okay
funny yes
వచ్చేస్తుందండి, అంటే వాటిని కవర్ చేసేస్తుంది.
okay okay
so next బీక్ అండి.
okay
so దీని కొరకు క్యారెట్ కొంచెం ఇలా కోన్ షేప్లో ఉన్నది తీసుకున్నాను నేను.
okay
okay
so peel చేసి పెట్టాను. సో ఇక్కడ ఇలా మనం టూత్పిక్ పెట్టేసుకుని
wow
ఇలా ఫిక్స్ చేసుకోవాలి.
okay.
సో ఇది క్లోజ్డ్గా ఉంది, మనకు
yes
అవును,
కొంచెం ఓపెన్ కావాలనుకుంటే దీన్ని మనం స్లాంట్గా కట్ చేసుకోవాలి.
చిన్న స్లిట్. ఓకే
okay Wow.
Okay, సో అప్పుడు ఓపెన్ చేస్తున్నట్టు ఉంటుంది.
Right, ఇలా ఓపెన్ వస్తుంది. చివరిగా ఐస్.
ఓకే
సో ఇక్కడ గ్రేప్స్ తీసుకుంటున్నాను, బ్లాక్ గ్రేప్స్.
ఓకే,
ఓకే
సో వీటిని
సో కనిపించకుండా లోపల వరకు ప్రెస్
లోపలికి.
లోపల, So ఇక్కడ దీన్ని కొంచెం అలా పైన పింఛన్లో కూడా కొంచెం పెట్టాలి అనుకుంటే మనం క్యారెట్లోంచి కొంచెం ఓవెల్ షేప్లో ఒక స్లైస్ కట్ చేసుకుంటున్నాను.
చేసేయాలి. Yes.
ఓకే,
ఓకే
సో ఇంకా మనకి ఎలాంటి డెకరేషన్స్ కావాలంటే అది దానికి తగ్గట్టుగా మన మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవటమే, ఇంకా మన ఐడియాస్ కూడా.
అది మన ఇష్టం. ఓకే, కొద్దిగా ఎస్ అండి, బేస్ కట్ చేసి ఇది కూడా జిగ్జాగ్ కట్,
ఓకే
ఓకే.
అలా కంటిన్యూగా వన్ సైడ్ వెళ్ళిపోతుంది. రైట్, సో దీన్ని కూడా మనం టూత్ పిక్తో
ఓకే,
Wow,
okay అండి.
super.
Okay, wow.
Wow.
So ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. ఓకే, సో రాజు గారు thank you so much.